హలో శాంతి, నేను మాలతిని. కొద్ది రోజుల క్రితం నువ్వు భగవద్గీత మీద చాలా ఆసక్తి కనపరిచావు. దాని గురించి ఎవరైనా ఉపన్యాసాలు ఇస్తున్నారా అని కూడా అడిగావు. దానికే ఫోన్ చేశాను. రేపు మధ్యాహ్నం ఇక్కడికి దగ్గర్లో ఉన్న శివాలయంలో పండితులు ఒక ఆయన భగవద్గీత 12వ అధ్యాయం గురించి మాట్లాడుతున్నారు. వస్తావా? అయితే సరే, మనం మా ఇంట్లో రేపు సరిగ్గా సాయంత్రం 4 గంటలకి కలుసుకుందాం. సరేనా? ఉంటాను. శాంతి, వచ్చేసావా? రారా, సరిగ్గా సమయానికొచ్చావు. నాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు అక్కడికి రావాలనుంది. ఈ మధ్య చాలా మంది స్నేహితులు గుడికి వెళ్ళడం లేదు.
సరే పద, గుడికి నడుచుకుంటూ వెళదాం. ఇక్కడి నుంచి 10 నిమిషాలు పడుతుందంతే.
ఈ గుడి ఎంత బావుందో, చాలా ప్రశాంతంగా ఉంది.
అంతేకాదు శాంతి, ఇక్కడున్న పండితుడు కూడా గొప్పవాడు, సహృదయుడు, చాలా మంచివాడు.
రాజవిద్య రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తృమవ్యయం. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తృమవ్యయం.
ఇది శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు. శివోహం. తర్వాత ఉపన్యాసం 15 రోజుల తర్వాత ఉంటుంది. తప్పకుండా రండి. రాబోయే ముందు ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి, సరేనా?
ఇదే నా నెంబరు.
ఈ నెంబర్ నా మొబైల్లో ఎక్కించుకుంటాను. ఇదెక్కడైనా మిస్ అవ్వచ్చు.
శివోహం.
శాంతి, మీ ఆయనతో చెప్పి మీ ఆయన్ని కూడా ఇక్కడికి తీసుకురారాదు?
ఆయనకి రావాలనే ఉంటుంది, కానీ పనిలో బిజీగా ఉంటారు. ఆయన తరచూ నాతో work is worship and duty is God అని అంటారు.
ఆయన చాలా నీతిమంతుడు, నిజాయితీపరుడని అందరూ అంటూ ఉంటారు.
ఆయనది ముక్కుసూటిగా వెళ్లే మనస్తత్వం, అత్యాశలేమీ లేవు. ఆయన ఆఫీసులో పనిచేసేవాళ్లు మా ఆయన్ని చూసి అసూయపడుతూ ఆయన్నేదో ఒక సమస్యలో ఇరికించాలనుకుంటారు.
నీకు తెలుసు కదా, ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మమే మనల్ని రక్షిస్తుందని.
యాండి, తాళాలు తీసుకోవడం మర్చిపోకండి. ఇంకో గంటలో నేను మా అమ్మగారింటికి వెళతాను. నేను మళ్ళీ రేపొద్దునొస్తాను.
అలాగే, జాగ్రత్తగా వెళ్ళు. మీ అమ్మగారికి నా నమస్కారాలు చెప్పు. త్వరగా వచ్చేయి. I will miss you. Bye.
Bye.
పూజారి గారు, మీరు ఎవరికి ఫోన్ చేస్తున్నారు?
నాకిక్కడ పని కావడానికి ఇంకో 2 గంటలు పడుతుంది. నేను ఈ విషయం మా ఆవిడికి ఫోన్ చేసి చెప్పాలి. నేను తనని మార్కెట్ దగ్గర కలుసుకోవాలి. ఇప్పటికే ఆలస్యమైపోయింది.
పూజారి గారు, మీరు ఆల్రెడీ ఆవిడతో ఆలస్యంగా వస్తానని చెప్పినట్టున్నారు.
చెప్పాను, కానీ నా మనస్సు ఎందుకో ఆమెకు ఈ విషయం ఫోన్ చేయమని పదే పదే చెబుతోంది. మనస్సు చేసే హెచ్చరికల్ని విస్మరించకూడదని అనుభవంలో తెలుసుకున్నాను. తన దగ్గర మొబైల్ ఫోన్ ఉంది.
బాబా,
బాబా, నాకు చాలా బాధగా ఉంది. పర్చేజ్ మేనేజర్ వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. కానీ ఆయన మరికొంతమంది కలిసి ఆ తప్పుని నా మీదికి తోయడానికి కుట్ర పన్నుతున్నారు. మేనేజింగ్ డైరెక్టర్ నన్ను ఉద్యోగంలోంచి తీసేస్తానని బెదిరించాడు. ఇంతవరకు నిజాయితీగా నడుచుకున్న నేను భరించలేకపోతున్నాను. నువ్వు నాకేదో విధంగా సాయం చేయకపోతే నేను చనిపోవడం తప్ప మరో మార్గం లేదు. నాకు చనిపోవడం తప్ప మరో మార్గం లేదు. ఎప్పట్లాగే శాంతి తన ఫోన్ ఇక్కడే మర్చిపోయింది. ఎవరు ఫోన్ చేశారో చూస్తాను.
తనెప్పుడూ ఫోన్ తీయకుండా ఉండదే, ఏమై ఉంటుంది? నేను ఆలస్యంగా వస్తాను, నువ్వు దిగులు పడకు.
మీ ఆవిడ గారి నంబర్ మీ ఫోన్ మెమరీలో ఆల్రెడీ ఉంటుంటుంది. ఇంకెందుకు నంబర్లు నొక్కడం?
ఎంత పిచ్చివాణ్ణి నేను. నువ్వు చెప్పింది నిజమే. ఏ నెంబర్కి ఫోన్ చేశానో చూస్తాను. అయ్యో, నేను 3 నెంబర్లు తప్పు చేశాను. అందుకే అటునుంచి ఎవరూ ఫోన్ తీయలేదు. నేను ఎవరికి చేశానో, ఎందుకు చేశానో. నేను చెప్పింది విని వాళ్ళు అయోమయంలో పడుంటారు.
హలో, ఓ, నువ్వేనా శాంతి?
ఎలా ఉన్నారు? మీరెలా ఉన్నారో కనుక్కుందామనే ఫోన్ చేశానండి. ఎప్పట్లాగే నా మొబైల్ నేను ఇంట్లోనే మర్చిపోయాను. మీరు కంగారు పడుతుంటారనుకున్నాను.
కొద్ది క్షణాల ముందు బాగోలేను, ఇప్పుడు బాగున్నాను.
ఏమిటి మీరంటున్నది?
నీకు తెలుసుగా, ఆఫీస్లో కొంతమంది నాకు విరుద్ధంగా కుట్ర పన్నుతున్నారు. ఇవాళ తప్పు జరిగిపోయింది. అందరూ ఒక్కటైపోయి ఆ తప్పు నా మీద నెట్టాలని చూస్తున్నారు. వాళ్ళు చెప్పిందంతా నిజమైతే నన్ను డిస్మిస్ చేస్తానని ఎండీ చెప్పారు.
ఎంత దారుణం! మీరేం చేశారు?
నేను నిస్పృహతో ఇంటికి తిరిగొచ్చాను. నా బాధని బాబాతో చెప్పుకున్నాను. ఆయన నాకు ఏదో ఒక దారి చూపించకపోతే నా ప్రాణాలు తీసుకుంటానని చెప్పాను. అంతకంటే వేరే దారి లేదు.
అయ్యో భగవంతుడా! తర్వాత?
ఉన్నట్టుండి ఫోన్ మోగింది. ఫోన్ డిస్ప్లేలో వచ్చిన పేరు చూడగానే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అందులో శివుడి పేరుంది. నేనస్సలు నమ్మలేకపోయాను. నాకు ఫోన్ తీసే ధైర్యం లేకపోయింది. రింగ్ అవడం ఆగి మళ్లీ మొదలైంది. నేను ఫోన్ తీశాను. నెమ్మదిగా నా చెవుల దగ్గర పెట్టుకున్నాను. ఒక మృదువైన గొంతు దిగులు పడకు అంది. వెంటనే నేను ఫోన్ కట్ చేశాను. నా ఒళ్లంతా జలధరించింది. కాని దిగులంతా పోయింది.
నేనిప్పుడే బయలుదేరొస్తాను.
నువ్వేం దిగులు పడకు, నేను బానే ఉన్నాను.
లేదు, ఇదంతా విన్న తర్వాత ఇక నేనిక్కడుండలేను. ఎవరో ఒకరు దించుతారులేండి.
అలాగే.
అమ్మా, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. అక్కడేదో జరిగింది.
నాకు తెలుసు, శంకర్ అంతా వివరంగా చెప్పాడు. అతను చెప్పిందంతా నేను విన్నాను. కాని నాకర్థం కాందల్లా ఆ అక్షరాలు ఆ ఫోన్ మీద ఎలా ప్రత్యక్షమయ్యాయి?
అదెలా జరిగిందో చెప్తాను. నిన్న నేను శివాలయానికి వెళ్ళినప్పుడు ఆలయంలో ఉన్న పూజారిగారు ఆయన నెంబర్ నాకు రాసిచ్చారు. ఆ నెంబర్ ఫీడ్ చేసుకొని పేరు లార్డ్ శివ అని టైప్ చేశాను.
ఇప్పుడు గుళ్ళో ఎవరుంటారు? ఈ సమయంలో ఎవరు ఫోన్ చేసుంటారు? అసలు పూజారిగారికి నీ నెంబర్ ఎలా తెలుసు?
అదే ఆశ్చర్యకరమైన విషయం.
ఏది ఏమైనా ఆ పరమశివుడే నీ భర్త జీవితాన్ని కాపాడాడు. ఎలాగో నాకు తెలీదు. ఆ బాబా దయవల్ల అతను అన్ని సమస్యల నుంచి బయటపడతాడు.
ఈ కథని మీరందరూ జాగ్రత్తగా గమనించారు కదా? ఎందుకంటే ప్రేక్షకులకే అసలు ఏం జరుగుతుందో ముందుగా తెలుస్తుంది. నిస్పృహలో ఉన్న యువకుడైన శంకర్కి మహాశివుడు తనకి ఎలా ఫోన్ చేశాడో అర్థం కాదు. పూజారికి కూడా తను ఫోన్ చేసిన నంబరు అసలు ఎవరిదో, దాని ఫలితం అక్కడ ఎలా ఉందో తెలీదు. శంకర్ భార్య అయిన శాంతికి తెలుసు ఆ వచ్చిన ఫోన్ కాల్ శివాలయం నుంచి వచ్చిందని. కాని ఆ సమయంలో ఎవరైనా అక్కడ ఎందుకుంటారు? అదీ కాకుండా శాంతి యొక్క టెలిఫోన్ నెంబర్ శివాలయంలో ఎవరికి తెలుసు? అందుకే అందరూ అయోమయంలో ఉన్నారు. మనస్ఫూర్తిగా పూజించిన వారికి దేవుడు ఎలా సహాయపడతాడో అందరికీ తెలియజేసే ఒక అద్భుతమైన ఉదాహరణ ఇది. భగవంతుడి లీలలు అనన్యం. ప్రార్థనలో ఉన్న బలాన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి.